నమస్కారమందరికీ మా ఆస్ట్రాలజీ టాపిక్ యూట్యూబ్ ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మీకోసం తీసుకొచ్చినది మీనరాశివారు వచ్చే నాలుగు రోజుల్లో, అంటే నవంబర్ పదిహేను శనివారం, పదహారు ఆదివారం, పదిహేడు సోమవారం, పద్దెనిమిది మంగళవారం ఎలా ఉండబోతుంది, మీ జీవితంలో ఏ మార్పులు సంభవిస్తాయి, గ్రహాలు ఏం సూచిస్తున్నాయి, కుటుంబం, ఆరోగ్యం, డబ్బు, ఉద్యోగం, ప్రేమ, విద్య, ప్రతి విషయంలో మీ ముందున్న దారుళ్ళు ఏ దిశగా మలుపు తిరుగుతున్నాయి, ఇవన్నీ మీకు పూర్తిగా స్పష్టంగా భావోద్వేగాలతో వివరించాలని ఈ వీడియోలో సిద్ధం చేశాము. ముఖ్యంగా ఇది KarthikaMasam, భగవాన్ శివుని అత్యంత పవిత్రమైన కాలం. ఈ రోజుల్లో శివుని ఆరాధన మీ జీవితంలోని అడ్డంకులను ఎలా తొలగిస్తుందో, ఏ మంత్రం జపిస్తే మీకు ఫలప్రాప్తి వేగంగా జరుగుతుందో కూడా ఈ వీడియో చివర్లో ప్రత్యేకంగా చెబుతాను. అందువల్ల చివరి వరకు తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియోలో వచ్చే మాట ఒక్కటి కూడా వృధా కాకుండా మీకు ఉపయోగపడే శక్తి అవుతుంది. మరి ఆలస్యమెందుకు? మీనరాశివారు ఈ వచ్చే రోజుల్లో ఎలా ప్రయాణించబోతున్నారో, ఏమేం మార్పులు ఎదురవుతాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీనరాశివారి గత అనుభవాలను గ్రహస్థితుల ఆధారంగా పరిశీలిస్తే గత కొంతకాలంగా మీ జీవితంలో నెమ్మదిగా మార్పులు వచ్చినా అవి మీరు ఆశించిన విధంగా పూర్తిగా ముందుకు నడిచినట్లు అనిపించకపోవచ్చు. గురు, శని, రాహు, కేతువుల సంచారాలు మీ జీవితంలో భావోద్వేగ ఒత్తిళ్లు, పనుల్లో జాప్యాలు, సంబంధాల్లో అపార్థాలు, ఆత్మవిశ్వాసంలో కొద్దిపాటి మార్పులను తెచ్చాయి. మీరు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యంగా రావడం, మీ ప్రయత్నాల మీద కొందరు అనుమానం పెట్టడం, మీ మాటలను కొంతమంది సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వంటి అనుభవాలు మీకు కొన్నిసార్లు అలసటకు గురిచేశాయి. మీరు ఎదగాలనే ఉద్దేశంతో ఎన్నో పనులు మొదలుపెట్టినా శని యొక్క కఠిన దృష్టి కారణంగా కొన్ని పనుల్లో అడ్డంకులు వచ్చిన భావన కూడా కలిగింది. ముఖ్యంగా గత రెండు నెలల్లో రాహు మీ భావోద్వేగాలను మిక్స్ చేస్తూ మీకు తెలియకుండానే భయాలు, సందేహాలు, ఆలోచనలో చిక్కుకుపోయే పరిస్థితులను రేపింది. కుటుంబ విషయాలలోనూ, ఉద్యోగ వ్యాపార విషయాల్లోనూ మీరు చేసే మంచి పనులను ఇతరులు గుర్తించడంలో కొంత ఆలస్యం జరిగింది. మీ చుట్టూ ఉన్నవారు మీ సహనాన్ని పరీక్షించేలా ప్రవర్తించిన సందర్భాలు కూడా తక్కువగా లేవు. అయినప్పటికీ మీ మనసులో ఉన్న దయ, ఓర్పు, అర్థం చేసుకునే స్వభావం, చిన్న విషయాలను పెద్ద సమస్యలుగా మార్చకుండా మీరు చూపిన హృదయవంతమైన ధోరణి, ఇవన్నీ మీ మానవత్వాన్ని ప్రతిబింబించాయి. గత అనుభవాలు కొన్నిసార్లు బాధించినా అదే అనుభవాలు ఉన్నతమైన నిర్ణయాలు తీసుకునే ధైర్యాన్ని కూడా ఇచ్చాయి. ఈ వ్యవధి మిన్ను బలంగా తీర్చిదిద్దినదని గ్రహాలు సూచిస్తున్నాయి. మీ రాశికి అధిపతి అయిన గురుగ్రహం మీ జీవితంలో అసాధారణమైన పాత్ర పోషిస్తాడు. గురువు అంటే జ్ఞానం, శాంతి, దారి తెరవడం, దైవానుగ్రహం. ఆయన ప్రభావం ఉన్నప్పుడు మీ మాటలు శక్తివంతంగా మారతాయి. మీ నిర్ణయాలు సరైన దిశలో పయనిస్తాయి. మీరు కలిసే వ్యక్తుల్లో మంచి మనసు కనిపిస్తుంది.
గురుశక్తి మిన్ను తప్పుదారిలోకి వెళ్లకుండా ఎప్పుడో ఒక ఆధ్యాత్మిక భావనతో మిన్ను ముందుకు నడిపిస్తుంది. అయితే గురువు బలహీనంగా ఉన్నప్పుడు మీలోని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ మీ పనులు మందగించవచ్చు. మీరు చేసిన చిన్న తప్పుల్ని కూడా ఇతరులు పెద్దవిగా చూసే అవకాశం ఉంటుంది. విషయం చిన్నదైనా మీ మనసులో అది పెద్దగా కనిపించవచ్చు. ఇదే సమయంలో గురువు ఉన్నంతవరకు మీపై పూర్తిగా ప్రతికూల ప్రభావం చూపడు. ఆయన దగ్గర సహనం, జ్ఞానం, సానుకూలత అనే మూడు శక్తులు ఎల్లప్పుడూ మీకు సహకరిస్తుంటాయి. మీరు కష్టపడ్డప్పుడు ఆయన దాన్ని చూస్తాడు, మీ బాధలను అర్థం చేసుకుంటాడు, మీ సూచనను సరిచేసి సరైన సమయంలో మంచి దారి చూపిస్తాడు. గురు మీ రాశికి అధిపతి కావడం మీకు గొప్ప అదృష్టం. ఎందుకంటే ఇతర రాశుల కంటే మీలో సహనం, దయ, ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మికత ఎక్కువగా ఉండడానికి ఇదే అసలు కారణం. గురుశక్తి చాలా సున్నితమైనది. మీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు గురు మరింత బలంగా అర్బైట్ చేస్తాడు. మీరు ధ్యానం చేసినా, చిన్న దానం చేసినా, పెద్దవారిని గౌరవించినా మీరు చేసిన ధర్మపాలన గురుగ్రహానికి నచ్చుతుంది. మీ మాటల్లో ఉన్న నమ్మకాన్ని చూస్తాడు. మీ ఎదుగుదలకు దారి చూపే శక్తి ఆయనలో ఉంది. అందుకే మీనారాశివారు పడే శ్రమ కేవలం శ్రమగానే మిగుల్దు, కొంచెం ఆలస్యమైనా పెద్ద ఫలితంగా మారుతుంది. జీవితంలో మీరు చేసిన మంచి పనులకు అర్థం కలిగే సమయం దగ్గర పడుతోంది. గురు మీకు నెమ్మదిగా అనుకూలంగా మారుతున్న సంకేతాలను ఇస్తున్నాడు. దీని ప్రభావం వల్ల మీలో ఉన్న మంచి లక్షణాలు వెలుగులోకి వస్తాయి. మీ మాటలు వినబడతాయి. మీరు అనుకున్న కొన్ని ఆశలు నెరవేరడానికి మార్గం సిద్ధమవుతుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేను నుండి పద్దెనిమిది వరకు గ్రహస్థితులను DrikPanchangam ఆధారంగా పరిశీలిస్తే మీనారాశివారికి ఈ నాలుగు రోజుల్లో ఆకాశచక్రం ఒక కొత్త శక్తిని అందిస్తుంది. చంద్రుడు మీకు అనుకూలమైన స్థానాల్లో సంచరిస్తూ మీ భావోద్వేగాలను సమతుల్యం చేస్తూ మీరు గతంలో అనుభవించిన కలతలను కొద్ది కొద్దిగా తగ్గిస్తున్నాడు. నవంబర్ పదిహేను శనివారం రోజు చంద్రుని దృష్టి మీ ఆలోచనల్లో స్పష్టత తీసుకొస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు బలంగా మారతాయి. మీ మాటల్లో ఉన్న అయోమయం తొలగి మీరు చెప్పదలుచుకున్న భావాలు సరిగా బయటపడతాయి. నవంబర్ పదహారు ఆదివారం రోజున చంద్రుడు కుటుంబానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండమంటాడు. మరింత శాంతి, మరింత ఓర్పు అవసరమవుతుంది. అయితే నవంబర్ పదిహేడు, పద్దెనిమిది రోజులకు వస్తే చంద్రుని అనుకూలత మరింత బలపడుతుంది. ముఖ్యంగా మీ మానసిక ధైర్యం, భావోద్వేగ సమతుల్యత సరిగ్గా నిలుస్తుంది. ఇదే మీ జీవితంలో ఉన్న సమస్యలను అర్థం చేసుకోవడానికి, ఎదుర్కొనడానికి ముఖ్యమైన సమయం. చంద్రునితో పాటుగా సూర్యుడు మరియు కుజుడు మీ పక్కనే నిలబడి మీ పనుల్లో వేగం తెచ్చే పరిస్థితిని సృష్టిస్తున్నారు. మీరు గతంలో ఎదుర్కొన్న ఆలస్యాలకు ఇప్పుడు కొంచెం కదలిక వస్తుంది. మీరు చేసిన పనులు తిరిగి ముందుకు సాగడం ప్రారంభమవుతుంది. మీ కృషికి విలువ లభించే సూచనలు స్పష్టమవుతున్నాయి.
గురుగ్రహం మీపై నెమ్మదిగా దయచూపే స్థితికి చేరుకుంటున్నాడు. ఆయన దృష్టి మీ జీవితంలో ఉన్న సందేహాలను తగ్గించి కొత్త అవకాశాల వైపు అడుగులు వేయడానికి ధైర్యమిస్తుంది. శని మాత్రం మీకు ఒక చిన్న హెచ్చరిక చేస్తున్నాడు. మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. పెద్దవారి సూచనలు వినాలి. భావోద్వేగం ఎక్కువైతే తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీ చర్యలు, మాటలు, ఆలోచనలు అన్నీ కొంచెం శాంతితో చేయడం ఎంతో ముఖ్యం. రాహువు మీకు అవసరం లేని ఆలోచనలు తెచ్చే ప్రయత్నం చేస్తాడు, కానీ మీరు మీ ధైర్యంతో నిలబడితే అతని ప్రభావం తగ్గుతుంది. ఈ మొత్తం గ్రహస్థితులు మీ జీవితంలో ముందుగా దారి మూసుకుపోయిన చోట ఇప్పుడు చిన్నదైనా వెలుగును చూపుతున్నాయని తెలుసుకోవాలి. మీ ప్రయత్నాలు ఫలించే సమయం ఆగకుండా మీకు దగ్గరవుతోంది. గ్రహాలు మీకోసం దారి సిద్ధం చేస్తున్నాయి. మీరు చూపాల్సింది కేవలం శాంతి మరియు ధైర్యం మాత్రమే. కుటుంబ విషయాలపై చూస్తే ఈ నాలుగు రోజుల్లో మీలో ఉన్న శాంతియుత స్వభావం, మీ మాటల్లోని దయ, మీరు చూపే సహనం కుటుంబ వాతావరణాన్ని పూర్తిగా మార్చగల శక్తిని కలిగి ఉన్నాయి. గతంలో కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అపార్థాలు కలిగిన సందర్భాలు ఉండవచ్చు. మీరు చెప్పింది వారు అర్థం చేసుకోకపోవడం, వారి మాటలు మీ మనసుకు నొప్పి కలిగించడం వంటి సందర్భాలు మీను మానసికంగా బాధించి ఉంటాయి. అయితే గ్రహాలు ఇప్పుడు మీ కుటుంబ జీవితంలో నెమ్మదిగా సమతుల్యత తెస్తున్నాయి. నవంబర్ పదిహేనున మీకొక మంచి ఆశాజ్యోతి కనబడుతుంది. మీ మాటలు వినబడుతున్నాయి, మీ అభిప్రాయాలను గుర్తిస్తున్నారు. నవంబర్ పదహారు ఆదివారం రోజున మాత్రం కొంత జాగ్రత్త అవసరం. కుటుంబంలో ఎవరికైనా స్వల్ప కోపం, వైఖరిలో కఠినత లేదా అనవసరమైన చర్చల అవకాశం ఉంటుంది. మీరు అక్కడ కొంచెం వెనక్కి తగ్గి వారికి కావాల్సిన గౌరవాన్ని ఇస్తే సమస్య వెంటనే సద్దుమణుగుతుంది. ఈ రోజుల్లో ఎవ్వరినీ నిందించకండి, ఎవరూ మనసులో పెట్టుకోకండి. మీరే ముందుగా ఓ చిరునవ్వు ఇచ్చినా కుటుంబ వాతావరణం పూర్తిగా మారుతుంది. నవంబర్ పదిహేడు పద్దెనిమిది రోజులు మీ కుటుంబానికి చాలా శుభకరమైన రోజులు. మీ జీవిత భాగస్వామి మీకు అండగా నిలబడతారు. వారు చెప్పే మాటల్లో ప్రేమ, నమ్మకం, అర్థం చేసుకునే భావం స్పష్టంగా కనిపిస్తుంది. పిల్లల విషయాల్లో సంతోష వార్తలు రావచ్చు. మీరు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న ఒక పని కుటుంబ సహకారంతో ముందుకు కదిలే అవకాశం ఉంది. మీ పెద్దలు మీ మాటను వినే సమయం ఇది. మీరు చేసే చిన్న సేవ, మీరు చూపే ప్రేమ, మీరు ఇచ్చే ఆదరణ అన్నీ కుటుంబ సభ్యుల హృదయాలను నెమ్మదిగా తాకుతాయి. గతంలో వచ్చిన విభేదాలు ఈ సమయంలో పూర్తిగా తగ్గిపోతాయి. మీ హృదయంలో ఉన్న బరువు దించుకునే అవకాశం వస్తుంది. మీరు కుటుంబానికి నడిబొడ్డుగా ఉన్న వ్యక్తి. మీ స్థిరత్వం వల్లే కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీరు ఎవరికీ తెలియకుండా ఎంతో బాధను మీలో పెట్టుకొని ముందుకు సాగిన రోజులను గ్రహాలు గుర్తిస్తున్నాయి. ఇప్పుడు నెమ్మదిగా ఆ శ్రమకు ఫలితం అందే సమయం వస్తోంది.
కుటుంబంలో ప్రేమ, అర్థం చేసుకోవడం, ఒకరికొకరు అండగా నిలబడడం ఇవన్నీ పెరగనున్నాయి. మీ కుటుంబం మీకు శక్తి, మీరు మీ కుటుంబానికి అండ. ఇది రాబోయే రోజుల్లో మరింత బలంగా తెలుస్తుంది. ఆరోగ్య విషయాల గురించి మాట్లాడితే మీనా రాశివారు ఇటీవల అనుభవించిన అలసట, మానసిక ఒత్తిడి, రాత్రిళ్ళు నిద్రపట్టకపోవడం, చిన్న చిన్న నొప్పులు, శరీరంలో నీరసం, కొన్నిసార్లు కారణం తెలియని ఆందోళన, ఇవన్నీ గ్రహస్థితుల ప్రభావంతో వచ్చిన సమస్యలే. గురుగ్రహం మీ జీవితంలో సానుకూలతను ఇస్తున్నప్పటికీ శని దృష్టి మీ ఆరోగ్యంపై చిన్న చిన్న ఒత్తిళ్లను తెచ్చింది. రాహువు మీ ఆలోచనలను భయాల వైపు లాక్కొనడంతో మీ శరీర భాష కూడా కాస్త ప్రతిస్పందించింది. మీరు శారీరకంగా పెద్ద సమస్య లేకుండానే బరువుగా అనిపించడం, ఉదయం లేవగానే ఎనర్జీ లేకపోవడం, పని మధ్యలో ఆహ్లాదం తగ్గిపోవడం వంటి సమస్యలు ఎదురయ్యుండొచ్చు. ఇవి మీలో జరిగిన మానసిక అలసటకు ప్రతిబింబం మాత్రమే. నవంబర్ పదిహేను నుండి పద్దెనిమిది మధ్య ఈ పరిస్థితి క్రమంగా మారుతుంది. చంద్రుని అనుకూలత మీ మనసును నెమ్మదిగా శాంతపరుస్తుంది. మీరు గతంలో అనుభవించిన నెగటివ్ ఎనర్జీ బయటకు పోయే అవకాశముంది. దీనివల్ల మీ శరీరం కూడా కొత్త శక్తిని పొందుతుంది. ఈ సమయంలో మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు పెద్దవి కావుగాని మీరు వాటిని నిర్లక్ష్యం చేస్తే చిన్న సమస్య కూడా పెద్దదిగా మారే అవకాశం ఉంది. ప్రత్యేకంగా నవంబర్ పదిహేను, పదహారు తేదీల్లో జలదోషం, దగ్గు, గొంతునొప్పి, అలసట, కడుపుమంట వంటి చిన్న అసౌకర్యాలు రావచ్చు. మీరు వేడి, చల్లటి ఆహారాలను ఒక్కసారిగా తీసుకోవడం, ఎక్కువగా బయట ఆహారం తినడం, నిద్రపాట్లు మార్చుకోవడం వంటి కారణాల వల్ల కూడా చిన్న చికాకు వస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో రాత్రిళ్లు తొందరగా నిద్రపోవడం, ఉదయం కొంచెం సాధన చేయడం, నీళ్లు ఎక్కువగా తాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మీ రాశివారికి నీటి సంబంధిత సమస్యలు త్వరగా వస్తాయి కాబట్టి శరీరంలో నీటి శాతం తగ్గకుండా జాగ్రత్త పడాలి. మీరు ధ్యానం చేస్తే మీ మనసులోని కలత తక్కువవుతుంది. ఒకరోజు పది నిమిషాలైనా కళ్లను మూసుకుని శ్వాసను గమనించడం ద్వారా మీ నాడులు ప్రశాంతమవుతాయి, మీ ఆలోచనలు స్పష్టమవుతాయి. మానసిక ఒత్తిడి తగ్గితే శరీరానికి ఆటోమేటిక్గా బలం వస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ చూపితే ముందున్న రోజులలో మీకు మరింత శక్తి, చైతన్యం, ఆనందం పెరుగుతుంది. ఉద్యోగం మరియు వ్యాపార విషయాల్లో మీనరాశివారి పరిస్థితి ఈ నాలుగు రోజుల్లో కాస్త సానుకూలంగా మారుతుంది. మీరు గతంలో ప్రయత్నించిన పనులు నిలిచిపోయి ఉండవచ్చు. ఎవరో మీ అవకాశాలను నిలిపేసి ఉండవచ్చు. కొందరు మీ మాటలను పట్టించుకోలేదు అనిపించి ఉండవచ్చు. కాని గ్రహాలు ఇప్పుడు మీకు విలువెక్కించే దిశగా కదులుతున్నాయి. నవంబర్ పదిహేను నాటి గ్రహస్థితి మీ పనుల్లో ఒక కొత్త వేగాన్ని తీసుకువస్తుంది. మీరు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న ఒక అవకాశం మీ ముందుకు నెమ్మదిగా వచ్చే అవకాశం ఉంది. నవంబర్ పదహారు ఆదివారం ఉద్యోగ సంబంధంగా కొంత భావోద్వేగం ఎక్కువగా ఉండవచ్చు. అధికారులతో మాట్లాడేటప్పుడు మాటల్లో జాగ్రత్త అవసరం. కాని ఆ రోజు మీ పనులు ఆగిపోవు. కొంత ఒత్తిడి ఉన్నా మీరు చూపే నైపుణ్యం మీను సురక్షిత స్థానంలో ఉంచుతుంది. నవంబర్ పదిహేడు పద్దెనిమిది రోజుల్లో కార్యాలయంలో మీ ప్రతిభను గుర్తించేందుకు అవకాశం వస్తుంది.
మీ పనిని చూసి మెచ్చుకునేవారు పెరుగుతారు. మీరు చెప్పిన సూచనలు ఆమోదించబడే అవకాశం ఉంది. ఇటీవల మీరు అనుభవించిన అప్రతిష్ట భావన తగ్గుతూ మీ స్థానాన్ని స్థిరపరచుకునే పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారం చేస్తున్న వారికి ఈ రోజుల్లో కస్టమర్ల రాక పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు ముందుకు రావచ్చు. కానీ తొందరపాటు నిర్ణయాలు చేయకుండా పత్రాలు సరిచూసుకోవాలి. శని ఇంకా కొంత పరీక్షిస్తున్నందున మీరు చేసే ప్రతి పని కొంచెం శ్రద్ధతో చేయాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు పెద్ద మొత్తాలని కాకుండా చిన్నదిగా ప్రారంభించడం మంచిది. మీరు గతంలో చేసిన తప్పులను ఈ రోజుల్లో గ్రహించి వాటిని సరిదిద్దే అవకాశం ఉంటుంది. ఇది కేవలం యాంత్రిక పురోగతి కాదు, మీ మనసులోని ఆత్మవిశ్వాసం తిరిగి మేల్కొనే సమయం. మీరు చేసిన కష్టాన్ని గుర్తించే వ్యక్తులు మీ చుట్టూ చేరే సమయం. మీరు నిలకడగా ఉన్నంత వరకు మీకు ఉన్నత స్థానం తప్పకుండా వస్తుంది. కొన్నిసార్లు మీరు నడిచే మార్గంలో అడ్డంకులు కనిపించినా అవి తొలగిపోతాయి. మీ పనిమీద ఉన్న సమర్పణ మీను ముందు నడిపిస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో తప్పకుండా మీరు మంచి స్థానానికి చేరుకుంటారు. మీ ప్రయాణం ఆగలేదు, ఇప్పుడు మళ్లీ మొదలవుతోంది. ధన సంబంధిత విషయాలను పరిశీలిస్తే మీనా రాశివారు గత కొన్ని నెలలుగా అనుభవించిన ఆర్థిక ఒత్తిడులు ఈ నాలుగు రోజుల్లో నెమ్మదిగా సద్దుమణుగుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. గతంలో వచ్చిన ఆకస్మిక ఖర్చులు, కుటుంబ అవసరాలు, ఆరోగ్య సమస్యలు, నిలిచిపోయిన ఆదాయం ఇవన్నీ కలిసి మీ మనసులో ఒక అస్థిరతను సృష్టించాయి. మీరు డబ్బు సంపాదించడానికి ఎంత ప్రయత్నించినా చేతిలో నిలిచిన మొత్తం చాలా త్వరగా బయటకు వెళ్లిపోయిన అనుభవం ఉండొచ్చు. అకస్మాత్తుగా వచ్చిన ఖర్చులు మీపైన భారంగా మారి ఉండవచ్చు. మీరు సొమ్మును దాచుకోవాలనుకున్నా అది సాధ్యం కాలేదని మీరు బాధపడ్డ సందర్భాలు కూడా ఉండవచ్చు. కాని నవంబరు పదిహేను నుండి పద్దెనిమిది వరకు గ్రహస్థితులు మీరు వెళ్లే దారిలో ఒక కొత్త ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకువస్తున్నాయి. నవంబర్ పదిహేనున మీరు ఎదురుచూస్తున్న ఒక చెల్లింపు మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. మీ పనికి సంబంధించిన ఒక డ్యూ క్లియర్ అవుతుంది. మీరు చేసిన కష్టానికి ధనరూపంగా వచ్చే ఫలితం మీ మనసుకు ఊరటనిస్తుంది. నవంబర్ పదహారు ఆదివారం రోజైతే ఖర్చులు కొంచెం పెరిగే సూచనలు ఉన్నాయి. కుటుంబ అవసరాలు, పిల్లల ఖర్చులు, చిన్న చిన్న బాధ్యతలు రావచ్చు. కానీ ఇవి మీకు భారంగా అనిపించినా అవి అవసరమైన చోటే ఖర్చవుతాయి మరియు మీకు ఏ ఇబ్బంది కలిగించవు. నవంబర్ పదిహేడు, పద్దెనిమిది రోజులు మీకు ధన సంబంధితంగా చాలా మంచి రోజులు. మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటే చిన్న మొత్తాలతో ప్రారంభించవచ్చు. ఈ సమయం మీకు డబ్బును నిలుపుకునే శక్తి ఇస్తుంది. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి.
గతంలో డబ్బు అడిగినవారు ఇప్పుడు మీరు ఇబ్బంది పడకుండా ఉండేలా సహకరించే అవకాశం ఉంది. అయితే ధన విషయంలో ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు రోజుల్లో డబ్బు మీకు వచ్చినా దాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. అనవసరమైన షాపింగ్, వెంటనే అవసరం లేని ఖర్చులు, ఇతరుల ఒత్తిడితో చేసే ఖర్చులు ఇవన్నీ దూరంగా ఉంచాలి. ఈ కాలంలో గ్రహాలు మీకు ఆర్థిక స్థిరత్వానికి మార్గం చూపుతున్నాయి. మీరు బడ్జెట్ ప్రకారం వ్యవహరిస్తే ముందున్న నెలల్లో మంచి ధన సమృద్ధి మీ జీవితంలోకి వస్తుంది. ఈ సమయం మీకు డబ్బు విలువను అర్థం చేసుకునేలా చేస్తుంది. మీరు చేసిన కృషి మీకు ఫలితాలిస్తూ ఆర్థికంగా మరింత బలపడే అవకాశం దగ్గర పడుతోంది. ధనంపై మీకు ఉన్న ఆందోళన తగ్గి భవిష్యత్తుపై ఆశ మరియు ధైర్యం పెరుగుతాయి. విద్యార్థుల విషయానికి వస్తే మీనారాశి విద్యార్థుల మనస్సుల్లో గత కొన్ని వారాలుగా ఉన్న దిగులు, దృష్టిలోపం, ఆత్మవిశ్వాసం తగ్గడం వంటి సమస్యలు ఇప్పుడు నెమ్మదిగా తగ్గుతున్నాయి. మీరు చదవాలని అనుకున్నా దానిపై దృష్టి పెట్టలేకపోయిన సందర్భాలు ఉండవచ్చు. పుస్తకం తెరిస్తే మనసు అక్కడే నిలవకపోవడం, మొబైల్ లేదా సోషల్ మీడియా వైపు దృష్టి వెళ్ళిపోవడం, పరీక్షలు దగ్గర పడుతున్నాయని తెలిసినా ఏదో ఒక అశాంతి ఉండటం, ఇవన్నీ గ్రహాల వల్ల వచ్చిన ప్రభావాలే. కానీ నవంబర్ పదిహేను నుండి పద్దెనిమిది మధ్య ఈ పరిస్థితి సానుకూలంగా మారుతోంది. నవంబర్ పదిహేనులో మీ ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. మీరు చదవడంపై ఫోకస్ చేయగలుగుతారు. ముఖ్యంగా సృజనాత్మకంగా ఆలోచించే విషయాల్లో మంచి పురోగతి కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం కూడా కొంత మారుతుంది. నవంబర్ పదహారు ఆదివారం రోజు కొంచెం నిదానంగా ఉంటే మంచిది. చదువులో చాలాసేపు కూర్చుంటే అలసట రావచ్చు. ఈ రోజున మీరు ప్లానింగ్ చెయ్యడం చాలా మంచిది. ఏ సబ్జెక్టుకి ఎంత సమయం కేటాయించాలి, ఏ అంశాలు బలంగా ఉన్నాయో, ఎక్కడ మెరుగుపరచాలో నిర్ణయించుకోవడానికి ఇది ఉత్తమ సమయం. నవంబర్ పదిహేడు, పద్దెనిమిది రోజులు విద్యార్థులకు అత్యంత శుభప్రదమైనవి. చదువులో దృష్టి అద్భుతంగా పెరుగుతుంది. మీరు చదివిన విషయాలు మైండ్లో నిలుస్తాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సమయంలో మంచి స్పీడ్ వస్తుంది. మీరు ప్రయత్నిస్తున్న పోటీ పరీక్షలు, ఉద్యోగ పరీక్షలు, ఇంటర్వ్యూలు, వాటికోసం మీరు చేస్తున్న ప్రణాళికలు సరైన దిశలో కదులుతున్న సంకేతాలు కనిపిస్తాయి. ఈ రోజుల్లో మీరు గురువు సూచనలు పాటిస్తే లాభం ఎక్కువ. ముఖ్యంగా గణితం, సైన్స్, టెక్నికల్ సబ్జెక్ట్స్ చదివే విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ నాలుగు రోజుల్లో విద్యార్థులు తప్పక దూరంగా ఉంచాల్సింది అనవసరమైన మొబైల్ వాడకం, రాత్రిళ్ళు ఎక్కువగా మేల్కొని ఉండటం, ఒత్తిడితో చదవడం. మీరు ప్రశాంతంగా, వ్యవస్థబద్ధంగా చదివితే పెద్ద విజయాలు సులభంగా సాధించవచ్చు. మీలో ఉన్న తెలివి, మీకు ఉన్న సాధన శక్తి, మీ ముందున్న అవకాశాలు ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. చదువులో మీకు వచ్చిన అడ్డంకులు తొలగిపోతాయి. మీ ప్రయాణం ముందుకు సాగుతుంది. మీ ప్రయత్నానికి దేవుడి ఆశీర్వాదం కూడా ఈ సమయంలో ఎక్కువగా లభిస్తుంది.
ప్రేమ విషయాలను పరిశీలిస్తే మీనారాశివారి హృదయం ఎంత సున్నితమో, ఎంత భావోద్వేగమో గ్రహాలకు బాగా తెలుసు. గత కొంతకాలంగా ప్రేమ జీవితంలో మీరు ఎదుర్కొన్న ఒత్తిడులు మీ మనసును లోతుగా ప్రభావితం చేశాయి. మీరు ప్రేమించే వ్యక్తిని ఎంత నిజాయితీగా, ఎంత హృదయపూర్వకంగా చూసుకున్నా కూడా మీ భావాలు వారికి సరిగ్గా చేరకపోవడం, మీ మంచితనం అర్థం కాకపోవడం, చిన్న విషయాలు పెద్ద అపార్థాలుగా మారడం వంటి అనుభవాలు మీను భావోద్వేగంగా అలసటకు గురిచేశాయి. కొందరు మీపై అతి భావోద్వేగం ఉందని అనుకున్నా మీ హృదయం మాత్రం ఎంత ప్రేమతో ఉన్నిందో వారు గ్రహించలేకపోయిన సందర్భాలున్నాయి. మీరు మాటల్లో మృదుత్వం చూపించినా కొందరి స్పందనలో కఠినత కనిపించింది. మీకు నిజంగా కావలసింది ప్రేమ, అర్థం చేసుకోవడం, సహాయం మాత్రమే. అది కూడా మీ హృదయపు లోతుల్లో ఎంతో పావిత్ర్యంగా ఉండేది. ఇప్పుడు నవంబర్ పదిహేను నుండి పద్దెనిమిది వరకు గ్రహాల ప్రభావం ప్రేమ విషయాలపై కొత్త శాంతిని, కొత్త సమతుల్యతను తెస్తోంది. నవంబర్ పదిహేనున మీ హృదయంలో ఉన్న అస్థిరత కొంత తగ్గుతుంది. మీరు ఏమి భావిస్తున్నారో స్పష్టంగా అనిపించడం ప్రారంభమవుతుంది. మాట్లాడ్డానికి ఇబ్బంది పడ్డవారికి మాటల్లో దయ, శాంతి పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు మీ భావాలు మీ భాగస్వామికి చేరే అవకాశం ఉంటుంది. మీరు చెప్పే ఒక చిన్న మాట కూడా సంబంధాన్ని దృఢంగా మార్చగలిగిన స్థితి ఇప్పుడు వస్తోంది. నవంబర్ పదహారు ఆదివారం రోజున మాత్రం ప్రేమలో చిన్న అపార్థాలు రావచ్చు. కానీ ఇవి పెద్దవిగా మారవు. ఒకరు కొంచెం కోపం చూపించినా మరొకరు అర్థం చేసుకుంటే సమస్య వెంటనే పరిష్కారమవుతుంది. నవంబర్ పదిహేడు పద్దెనిమిది రోజుల్లో ప్రేమలో ఉన్నవారికి మంచి శుభవార్తలు వచ్చే సూచనలున్నాయి. దూరంగా ఉన్నవారు తమ భావాలను వ్యక్తం చేసే అవకాశం లభిస్తుంది. సంబంధంలో చిరునవ్వులు పరుగుతాయి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు మీ హృదయంలో ఉండే నిజాయితీ వారికి స్పష్టంగా అనిపిస్తుంది. గతంలో వచ్చిన అపార్థాలు తొలగిపోతాయి. కొందరు తమ ప్రేమ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వివాహితుల విషయంలో కూడా సంబంధాల్లోని పాత చల్లదనం కరిగి ప్రేమ, అర్థం చేసుకోవడం, ఒకరికొకరు అండగా నిలబడడం పెరుగుతుంది. మీరు చూపే ప్రేమ శుభకారకంగా మారి సంబంధాన్ని మరింత బలంగా చేస్తుంది. మీకు ఈ సమయంలో తెలుసుకోవలసిన ముఖ్య విషయం ఒక్కటే: ప్రేమలో తొందరపడకండి. మీ హృదయం ఎంత స్వచ్ఛమో, మీ భావాలు ఎంత నిజాయితీగా ఉన్నాయో విశ్వం కూడా చూస్తోంది. మీరు ఇస్తున్న ప్రేమకు ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. ఏ ఆలస్యమూ శాశ్వతం కాదు. ప్రేమ మీ జీవితంలో మళ్లీ వెలుగుతూనే ఉంటుంది. KarthikaMasam లో శివుని ప్రాధాన్యం మీనా రాశివారికి ఎంతో గొప్పదనాన్ని కలిగి ఉంటుంది. మీ రాశి స్వభావం చాలా సున్నితమైనది, దయగలది, హృదయపూర్వకమైనది. ఈ స్వభావం శివతత్వానికి ఎంతో దగ్గరగా ఉంటుంది.
శివుడు అనేది కేవలం దేవుడు కాదు, ఆయన శాంతికి ప్రతీక, బాధలను ఆమూలంగా తొలగించే శక్తి, మనసులోని అశాంతిని కరిగించే తత్వం. కార్తీక మాసమంటే శివునికి అత్యంత ప్రీతికరమైన కాలం. ఈ రోజుల్లో శివుణ్ణి ఆరాధించేవారు జీవితంలోని అడ్డంకులను సులభంగా అధిగమిస్తారు. మీనా రాశివారు ప్రస్తుతం ఎదుర్కొంటున్న భావోద్వేగ సమస్యలు, ఆరోగ్య ఒత్తిడులు, ధన సంబంధిత అస్థిరతలు, ఉద్యోగ ఒత్తిడులు ఈ అన్నింటినీ శివుడు దయతో తగ్గించగలడు. ఈ నాలుగు రోజుల్లో శివుడిపై ధ్యానం చేస్తే మీ మనసులో ఉన్న ధైర్యం రెండింతలు పెరుగుతుంది. కష్టాల్లో ఉన్నవారికి దారి చూపే శక్తి పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న విభేదాలు సద్దుమణుగుతాయి. మీరు అనుకున్న పనులు సాఫీగా ముందుకు సాగుతాయి. మీలో ఉన్న లోతైన భయాలను తొలగించే మహాశక్తి శివునిలో ఉంది. ముఖ్యంగా దీపం వెలిగించి ఒక చిన్న ShivaMantram జపిస్తే మీ మనసులో కొత్త వెలుగు పుడుతుంది. ఈ కాలంలో మీరు చేయవలసిన అత్యంత ముఖ్యమైన సాధన ఓం నమః శివాయ్. ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తగ్గిపోతాయి. మీ మనసు ప్రసన్నంగా ఉంటుంది. మీ నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. మీ ముందున్న దారి ఎలా మలుపు తిరగాలో విశ్వం స్వయంగా చూపుతుంది. కార్తీకమాస పవిత్రత మీ హృదయానికి వెలుగునిస్తుంది. శివుడి కరుణ మీ సమస్యలకు ఉపశమనమిస్తుంది. మీ జీవితంలో శాంతి, శక్తి, ధైర్యాన్ని పెంచుతుంది. మీరు ప్రార్థన చేస్తూ అడిగిన ఏ శుభకార్యమూ ప్రాప్తికి దూరంగా ఉండదు. శివుని శక్తి మీ మీద ఉన్నంతవరకు మీరు అడ్డంకులను అధిగమించి మీ విధిని మార్చగలిగిన శక్తివంతమైన వ్యక్తిగా ఎదగగలుగుతారు.